లైట్ వెయిట్ పట్టే కావాలి. ఇప్పుడు జనాలు ఎవరో కట్టట్లేదు తల్లి, బరువులు ఎవరో కట్టట్లేదమ్మా. లైట్ వెయిట్ క్లాసీగానే చూస్తున్నారు.
మేడం ఈ నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి.
ఇంత ముందులాగా అంతా గాడి గాడి కలర్స్ కూడా వాడలేదమ్మా. అంతా ట్రెండ్ మారిపోయింది కదా. క్లాస్ కలర్స్, పేస్టల్ కలర్స్ అన్ని లైట్ కలర్సే ఎక్కువ.
అన్న కింది వరుస వరుస కింద
పట్టు చీరలు అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా మనం వేసుకునే జ్యువెలరీకి మ్యాచ్ అయ్యేటట్టు చూసుకుంటున్నారు ఏదైనా సరే. ఆ వన్ గ్రామ్ కానీ ఓ ఒరిజినల్ గోల్డ్కి కానీ.
అన్న పట్టులోని కాకుండా ఇంకో మోడల్ ఏదైనా అవి ఇంటి దగ్గర ఉన్నాయమ్మా, ఇంటి దగ్గర ఉండేవి చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఓన్లీ పట్టు శారీస్ లైవ్ లైవ్ మాత్రమే అమ్మా.
అవేం పట్టు అవేం పట్టు పట్టు పట్టు
ఇక్కడ అన్ని పట్టు శారీసే, ప్రతిది కూడా పట్టు శారీసేనమ్మా. అదో అన్ని కూడా ఇప్పుడు ధర్మవరం పట్టు శారీస్.
నీ ఫోటోలే, నీ ఫోటో చాలు చేసేసి
ఉంటదే, ఉన్నాయి, నేను ఉంటున్నా, ఎందుకు ఇబ్బంది ఉంది? లైవ్లో జరుగుతున్నప్పుడు ఇబ్బంది ఉంది.
సో హోల్సేల్ ప్రైస్లోనే రిటైల్ సేల్ అనమాట.
ఎందుకంటే సూపర్ కాంబినేషన్స్ ఇస్తున్నాం మనం.
మగ్గం దగ్గర మా మగ్గం దగ్గర అమ్మే రేట్లకే ఇక్కడ మీకు వచ్చి ఇచ్చేస్తున్నాం. షోరూమ్ రేట్ కాదు, షోరూమ్ రేట్ అయితే ఫైవ్ థౌజండ్.
సూపర్ రేట్లు, ఏదైనా ఆఫర్ రేట్, ఏదైనా ఆఫర్ రేట్. అసలు ఇంత డార్క్ కలర్స్ ని ఇప్పుడు దాకా కొనకుండా ఉన్నారంటే ఏంటి తల్లి?
మేడం ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి.
కింద ఇది కింద ఇది
ఇలాంటి డార్క్ కలర్స్ అసలుకి సూపర్ పేస్టల్ కలర్స్ అన్ని ఇలా మిస్ అయిపోతుంటే బాధగా ఉందమ్మా నాకే.
ఇది మళ్ళీ
ఇదే హోల్సేల్ బేరం ఒక్కళ్ళకు చూపించేసి ఉంటే
కొంచెం ఉండు, ఇది కింద ఇది వరుస చేద్దాం.
ఇదిగో అయిపోయింది కింద.
మా వాళ్ళ బాధ అదే అంటారని నేను నేను రానండి.
ఆహా,
నా హోల్సేల్ బేరము ఇప్పుడు దాకా అంటే ఇప్పటికి అన్ని లేచిపోయిండు అంటారని నేను ఎక్కువగా నేను చేయను.
అది ఒక్కళ్ళే ఒక్కళ్ళే హోల్సేల్ అంటే తల్లి ఇంటి దగ్గర రీసేల్ చేసేవాళ్ళు, రీసేల్ చేసేవాళ్ళు ఒక్కొక్కళ్ళు ఇరవై చీరలు తీసుకుంటారు తల్లి, ఒక్కళ్ళే
ఈడ కిందికి లా కిందికి లా.
అవును మేడం, గ్రీన్ అండ్ శారీ ఉంది,
కొనేస్తారమ్మా. ఎందుకంటే దీంట్లో ఉన్న లాభం అలాంటిది కాబట్టి ఎవరో వదిలిపెట్టరమ్మా.
గ్రీన్ అండ్ శారీ ఉంది మేడం. మీ పరిస్థితి
ఇంత సూపర్ అమ్మా, నేను హోల్సేల్ వాళ్ళకి కూడా అమ్మకుండా ఫస్ట్ మీకు ఇచ్చింది కూడా అదే కారణం. ఫస్ట్ మీకు అమ్మిన తర్వాతే వాళ్ళకి మీ అమ్మంగా మిగిలినయే వాళ్ళకి ఇద్దామని చెప్పి
ఏం కదా గట్టబడి
నన్ను మధ్యాహ్నమే రమ్మన్నారు కానీ
ఒక
ఇచ్చాడు కదా
అన్నయ్య నాకు ఇబ్బంది అయ్యి ఇంటికాడ ఇంటికాడ లైవ్ పెట్టుకుంటా కూర్చున్నా నేను.
అది.
ఈ మేడం గారు ఇది శారీ చూశారు, మరి ఏం చెప్పలేదు మీరు?
స్క్రీన్ షాట్ వస్తుంది, పక్కన పెట్టు, అమౌంట్ వస్తుంది.
ఏది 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 మిస్ అవ్వద్దండి.
ఈ శారీ తీసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ఒకసారి హాయ్ పెట్టండి, మన వాళ్ళే అనుకుంటా.
మళ్ళీ
అయిపోయింది, ఇంక ఓన్లీ ఫైవ్ మినిట్స్ అన్న లైవ్. ఇంకా ఛార్జింగ్ అయిపోయింది, సెల్ స్విచ్ ఆఫ్ అయ్యే పరిస్థితిలో ఉంది.
బ్యాటరీ లేదా?
ఉంది, ఛార్జింగ్ పెట్టేసుకోండి.
తీసావా
బ్యాటరీ
ఏది
బ్యాటరీ
పవర్ బ్యాంక్ అంటలే
పవర్ బ్యాంక్ లేదు ఇక్కడ, కొంచెం వెనక జరిగితే సరిపోద్ది.
పవర్ బ్యాంక్
ఎందుకు గురుగారు మొన్నట్లాగా వెనక జరగండి.
కొంచెం అంటే ఎందుకు జరుగు, బాగా ఇదిలో ఉన్నప్పుడు ఖర్చు
అరే శారీ ఉందా చూడు, అరే ఉందా?
లైవ్లో ఉన్నప్పుడు ఉందిగా, ఉంది ఉంది, ఇదిగో ఇదేగా
ఉంది ఉంది ఉంది. ఏదో ఒకసారి చూపించు, ఒకసారి చూపించు నాకు.
అది కాదు గ్రీన్ రా,
చూడు, ఇదేగా.
కాదు, దో ఇది
గ్రీన్ కలర్
అది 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 ఉంది.
నువ్వు కొంచెం ఎన్నికి నట్టు, ఎన్నికి నెట్టుకొని
వాళ్ళు వచ్చిందా?
నా కళ్ళు బాగా పనిచేస్తున్నాయి మీ ఇద్దరి కంటే కూడా.
ఇదిగో
చక్రి, నువ్వు కొంచెం ఎన్నికి నెట్టుకో.
అవైలబుల్ అని పెట్టేది.
ఓపెన్ చేయండి అంటుంది
ఓపెన్, ఇదిగో తల్లి ఓపెన్ చేస్తున్నాం అమ్మా నీకోసం.
ఓపెన్ చేసే వాళ్ళు బ్యాక్ సైడ్ పోతే ఎట్లా కనిపిస్తుంది ఓపెన్కు?
ఇదిగోండి, నేను ముందుకు లాగేస్తాయి ఇవన్నీ, ముందుకు వచ్చేస్తా
కాదు మేము వస్తాం ఎన్నికి,
మేడం.
మేము వస్తాం.
ఇదేంది స్పీకర్ పోతుంది
లాగన్నా కిందికి లాగా
అది ఆ అమ్మాయికి చెప్పిన మాట వినేది.
లేరా, నేను లాగుతాను కలిపి. ఓపెన్ చేస్తున్నాం అమ్మా, ఓపెన్ చేస్తున్నాం.
మేడం. మీరు మేడం మీరు పేమెంట్
అన్ని శారీస్ చూసుకోండి.
చిన్న, నువ్వు లే ఆ నుంచి ఛార్జింగ్ పెట్టుకుంటాను.
ఆహా, అది పనిచేయట్లే వాట్సాప్ సరిగ్గా.
మేడం మీరు ఫోన్పే చేసి
నువ్వు అటు చక్క నుంచి లేనా, ఛార్జింగ్ పెట్టు.
లేరా నువ్వు?
వామ్మో, ఇదేం ఫోను
నా దాంట్లో కూడా అంతే, ఇది అప్పుడప్పుడు రాదు, హోల్డ్ రాట్లా, రికార్డ్ రాట్లా.
నువ్వు అన్న మధ్యలో ఇట్లా ఆపు, టచ్ వస్తుంది. ఇదో
తెలియదా?
ఇదిగోండి అండి శారీ కూడా ఒకసారి చూసుకోండి.
కొంచెం లాగు లాగు
ఇంకెనకలాగేనా
ఇంకొక ఆమె అదే పెట్టరా ప్లీజ్. ఇంకొక ఆమె అదే పెట్టింది.
అంతే. ఒక
అమ్మా? ఎవరు త్వరగా డబ్బులు వేస్తే దీనికి అమ్మా, దీనికి రన్నింగ్ రేస్ లాగా ఉంది తల్లి. దానికి దీనికి అన్న ఛార్జర్, ఛార్జింగ్ దీనికి, ఛార్జింగ్ దానికి
ఛార్జింగ్ ఛార్జరు
దీని కలర్ ఎక్కింది అప్పుడే.
మందు పెట్టా ఒకసారి.
కొంచెం
ఇదిగోండి అండి రన్నింగ్ రేస్ లో ఉంది ఈ శారీ కూడా. అమ్మా ముగ్గురు ముగ్గురు వాట్సాప్ చేశారు తల్లి ఇప్పుడు దాకా. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ అన్నమాట. Special sari, special sari collection అన్నమాట. బంపర్ బొనాన్జారో. ఇటు పక్క లాక్కోండి.
అట్లా నిలబడుకో, టూ మినిట్స్ పెట్టుకోండి.
ముగ్గురు ముగ్గురు అటు అటు అన్నా నువ్వు అక్కలేనా?
మేడం శారీ ఓపెన్ చేస్తున్నారు చూడండి ఒకసారి.
ఇదిగో ఈ దరికి లాగేసే మీరు, శామ్ లాగేసే.
ఒరే క్యాట్లాగ్ పనిచేస్తాయా? ఎంత మంచి కూర్చుంది దాని మీద.
ఇదిగో
నిలబడుకుంటా కొంచెం.
ముగ్గురు ముగ్గురు ఉన్నారమ్మా దీనికి లైన్లో, ముగ్గురు ఉన్నారు తల్లి. ఎవరు ఫస్ట్ స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళకే తల్లి. మనం అయితే చేసేదైతే ఏమీ లేదు. ఇదిగోండి మీకు మా వంతుగా పళ్ళు చూపించేస్తున్నాం, బ్లౌజ్ చూపించేస్తున్నాం, చూసుకోండి ఒకసారి.
ఎవరు డబ్బులు వేస్తే వాళ్ళదే.
ఎవరిది ఫస్ట్, ఎందుకంటే ముగ్గురు అడిగారు తల్లి ఇదే సేమ్ శారీ. ఎందుకంటే ఇప్పుడు దాకా కింద ఉంది కాబట్టి కలర్ సరిగా ఎవరు కనిపించలేదమ్మా. ఇంత మంచి కలర్కి ఇంత మంచి రెస్పాన్స్ రావడంలో తప్పైతే ఏమీ లేదు.
మేడం స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో పెట్టి వాట్సాప్లో అడగండి. Google Pay number, PhonePe number అక్కడ ఇస్తాం. ఆ శారీ ఎవరు అమౌంట్ పే చేశారో చేయలేదో మాకు తెలియదు కదా. మేము ఇక్కడే ఇచ్చామనుకోండి, మీరు అమౌంట్ పే చేస్తారు, తర్వాత అక్కడ అందుబాటులో లేదనుకోండి అవైలబిలిటీ,
అది ఆగ ఆగమ్మా, ఇది చూసుకోమ్మా.
బావా, క్రీమ్ విత్ పర్పుల్ బోర్డర్.
మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మా ట్రాన్సాక్షన్ ఎక్కువ అయిపోద్ది.
క్రీమ్ పర్పుల్ బోర్డర్.